హాయ్ అందరికీ, ఇంట్లోనే గోరింటాకుతో హెన్నా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దాంట్లోకి గోరింటాకు గోరింటాకు బాగా కడగాలి శుభ్రంగా, రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాల. ఎందుకంటే ఎండల కాలం వచ్చింది కదా, ఊరికనే దుమ్ము పడుతుంది చెట్టుకు, అందుకు కడుగుతున్నా రెండు మూడు సార్లు. తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫ్రెష్గా ఉంది కదా, బాగా పచ్చి గోరింటాకు అయితేనే బాగా పనిచేస్తుంది. మెంతులు పెరుగు బాగా నానబెట్టినాను రెండు గంటలు. తర్వాత దీంట్లో వేసినాను, బాగా మెంతులు నానినాయి. దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ నీళ్ళు, తర్వాత బ్రూ ప్యాకెట్, ఒక బ్రూ ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఇది బాగా పనిచేస్తుంది హెయిర్కి. హెయిర్ బాగా ఏదన్నా చుండ్రు ఉండని, ఒంట్లో వేడి తగ్గుతుంది, హెయిర్ రాలిపోతున్నానే ఆగుతుంది. మిక్సీ జార్ పట్టుకున్నాము. తర్వాత ఏందో మిక్సీ జార్ పట్టుకున్నాం కదా, చేతికి ఇలా అంటుకుంటే ఇలా రావాలి. ఇలా చేతికి ఇలా వస్తే బాగా తలకు పట్టుకుంటుంది. తలకు పట్టించుకుందాం. తలకు ఇలా పాయ పాయ బాగా పట్టించుకోవాలా. ఇలా ప్రతి పాయ పట్టించుకుంటే అంతటికి పట్టుకుంటుంది, తలనొప్పి కూడా తగ్గుతుంది. బ్లాక్ అవుతుంది అంటే బ్లాక్ అవుతుంది అని చెప్పలేను, కానీ రెడ్గా అయితే ఎంట్రుకలు వస్తాయి. రెడ్గున్నాని మేలే కదా, తెల్లగా ఉండే కంటే రెడ్గా వచ్చినాని ఎంట్రుకలు బాగుంటుంది కదా. ఒక గంట సేపు బాగా పట్టించిన తర్వాత ఒక గంట సేపు బాగా పెట్టుకోవాలి. బాగా పెట్టుకొని ఇలా పాయ పాయ నిండుగా పెట్టుకోవాలి. రెడ్గా వస్తాయి, రాంగ్ రాంగ్ అయితే తెలుపు వచ్చేది కూడా ఆపుతుంది. ఇదిగో ఇలా వచ్చిందండి చూడండి పాయ పాయ. వీడియో నచ్చితే చూడండి. Okay bye.